మీగడ ఇరవై రోజుల నుంచి కలెక్ట్ చేశాను. వెన్న చేసేద్దాం. ఈ మీగడిని మిక్సీలో వేద్దాం. చూడండి, వెన్నపూస మొత్తం అంతా కూడా ఇలా తీసుకుందాం. ఈ వెన్నపూసని ఒకసారి నీళ్ళల్లో వేసేద్దాం. వేసేసేయండి. కడిగి నెయ్యి కాగబెడటానికి వెన్నని ఒక గిన్నెలో తీసుకుందాం. కొన్ని మెంతులు వేయండి. దోషాలు ఏమన్నా ఉంటే పోతాయి మెంతులు. స్టవ్ వెలిగించి సిమ్ మీద పెట్టి కమ్మటి వాసన బ్రౌన్ కలర్ వచ్చే వరకు నెయ్యి కాద్దాం. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకుంటాం. ఇలా కొంచెం ముదురు కాత కాసుకొని మనం కనుక ఇట్లా స్టోర్ చేసేసుకుంటే, మరీ లేతగా కాసుకున్నాం అనుకోండి ఒక వారం రోజుల్లో వాసన వచ్చేస్తుంది. ఇలా కొంచెం ముదురు కాత కాసుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. నెయ్యి కూడా పూస పూసగా వస్తుంది.